Welcome to Kanuka T V. కోట్ల నిధులతో ఎర్రగడ్డ డివిజన్ మరియు యూసఫ్గూడ డివిజన్లో అభివృద్ధి పనులు ప్రారంభించిన మంత్రి పొన్నం ప్రభాకర్. వారు మాట్లాడుతూ ప్రజల అభివృద్ధి కొరకే కాంగ్రెస్ పార్టీ అని, ప్రజల్లో ఎల్లప్పుడూ అండగా ఉంటుంది. ఏదో ఉప ఎన్నికలు నడుస్తున్నదని కొందరు సానుభూతి కొరకు కుటుంబ సభ్యులు ప్రజల దగ్గరకు వెళ్లడం జరుగుతుంది. ప్రజలకు తెలుసు ఏ పార్టీ ఏం చేసిందని. జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ జెండా ఎగరవేయడం ఖాయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో deputy mayor Srilatha Shobhan Reddy, carbon M L A Kausar Moinuddin, M L C Rahmat Baig, Rahmat Nagar corporator C N Reddy, Naveen Yadav, ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రోజు నుంచే ప్రారంభమవుతాయి. అదేవిధంగా ఈ పక్కన ఉన్నటువంటి స్థలమును ఈ ప్రాంత ప్రజలకు అందరికీ ఉపయోగపడే విధంగా మంచి పార్క్ ప్లస్ వాకింగ్ ట్రాక్ చేయడానికి కూడా స్థానికుల విజ్ఞప్తి మేరకు దాన్ని కూడా చేస్తాను. పనులు రేపటి నుంచి ప్రారంభమైతే ఇక్కడ జిహెచ్ఎంసీ కమి అధికారులందరూ కూడా చెప్పడం జరిగింది. ఇది వట్టిగా ఉండడం కంటే ప్రజలకు ఆరోగ్యాన్ని ఇచ్చే వాకింగ్ ట్రాక్ మంచి ప్లాంటేషన్ చేసి ఒక పార్కుగా చేయడం కూడా జరుగుతుంది. దీనికి మనందరూ కూడా అచ్చా కామనా ఆ ప్రపోజల్ ఆమోదం అయిపోయింది, రేపటి నుంచి పని షురు అయిపోతుంది. అదేవిధంగా ఇంకా కూడా శానిటేషన్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, లేదా డ్రైనేజ్ ఏమన్నా డ్రింకింగ్ వాటర్ కానీ, అట్లనే కొత్త రేషన్ కార్డు ఎవరైనా కావాలనుకునే వాళ్ళు కానీ, హైదరాబాద్ నగరం మొత్తం మీద, not only Jubilee Hills, Hyderabad నగరం మొత్తంతో పాటుగా రాష్ట్రం మొత్తం మీద రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం, సన్న బియ్యం ఇస్తున్నాం, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తా ఉన్నాం. ఇవాళ ఎదుటి వాళ్ళు సానుభూతితోటి మొత్తం పిల్లలను రోడ్డు మీదకి తీసుకొచ్చి సానుభూతి మీద ఓట్లు అడిగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇలా సానుభూతి బరాబర్ ఉంటుంది, వాళ్ళ కుటుంబం పట్ల అందరికీ సానుభూతి ఉన్నది. కానీ దాన్ని రాజకీయంగా ఈ నియోజకవర్గం అభివృద్ధి కావాలంటే ఈ ప్రజలు కూడా మొన్న ఎన్నికల్లో, ఉప ఎన్నికల్లో కంటోన్మెంట్లు ఏ విధంగానైతే అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నారో, ఇక్కడ కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు కూడా చైతన్యవంతులై అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోండి. తప్పకుండా ఈ నియోజకవర్గంలో రాబోయే కాలం లోపల అన్ని రకాల సమస్యలు, గత పది సంవత్సరాలుగా నిర్లక్ష్యానికి గురైనటువంటి సమస్యలు, మరి గౌరవ శాసన మండలి సభ్యులున్నారు, శాసనసభ్యులు ఉన్నారు, కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నారు, అజరుద్దీన్ గారు ఉన్నారు, డిప్యూటీ మేయర్ గారు ఉన్నారు, స్థానిక నాయకులు ఉన్నారు, కార్పొరేటర్లు ఉన్నారు. అందరూ కూడా ఒకటే విజ్ఞప్తి, ఈ రోజున్న పరిస్థితులలో కంటోన్మెంట్ ప్రజలు ఎట్లయితే చైతన్యాన్ని చూపెట్టి అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఉప ఎన్నికలు గెలిపించిందో, జూబ్లీహిల్స్ లో కూడా అట్లనే గెలిపించి జూబ్లీహిల్స్ అభివృద్ధికి సంబంధించి మీ యొక్క బాధ్యత నిర్వహించండి. దాని తదుపరి అభివృద్ధికి సంబంధించి పూర్తి బాధ్యత గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది, ఈ ప్రభుత్వం అనే మాట మనం చేస్తూ, ఎన్నికల కొరకు రాజకీయం చేసేది కాదు. ఎన్నికలు కాకముందే మనం అందరికీ కూడా రేషన్ కార్డులు ఇచ్చినాం. గ్రామీణ ప్రాంతాల్లో ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. ఇక్కడ కూడా డబుల్ బెడ్రూమ్ల కార్యక్రమం కొనసాగుతూ ఉంది. అదేవిధంగా రెండు వందల యూనిట్లతో పాటుగా మహిళలు ఉచితంగా ప్రయాణం, అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రభుత్వాన్ని ఆశీర్వదించి ఇంకా మరింత ఉత్సాహంగా పనిచేయడానికి అవకాశం ఇవ్వాలని సందర్భంగా కోరుతూ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాను.